నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పన్నెండు వందలకు మందికి పైగా ప్రవాసులను oman దేశం బహిష్కరించింది. వివరాలేకి వెళితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆల్ దాఖిలియా మరియు ఆల్ ఉస్తా గవర్నరేట్లలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించినందుకు పన్నెండు వందల మందికి పైగా ప్రవాసులను బహిష్కరించినట్లు oman కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. జనవరి ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ పదమూడవ తేదీ వరకు ఆల్ దాఖలియాలో మరియు ఆల్ ఉస్తా గవర్నరేట్లో నిర్వహించిన తనిఖీలలో జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ లేబర్లోని జాయింట్ కమిటీ నిర్వహించిన తనిఖీలలో రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది ప్రవాసులను తనిఖీ చేసింది. అలాగే ఈ యొక్క తనిఖీల సమయంలో నిబంధనలు ఉల్లంఘించిన పదహారు వందల ముప్పై ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేయగా అందులో పన్నెండు వందల అరవై ఏడు మందిని oman దేశం నుంచి బహిష్కరించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ తెలిపింది. oman దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి ఎక్కడైతే ప్రవాసులు చట్ట చట్టాన్ని ఉల్లంఘించి omanలో అక్రమంగా నివసిస్తూ ఉన్నారో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని oman దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు oman కార్మిక మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.